హాయ్ పిల్లలు, ఇది నందమూరికి వందనాలు. ఇప్పుడెప్పుడో రాశాను. నందమూరికి వందనాలు. నవ నవోన్మేష శీలికి, నభూతో న భవిష్య చరితునికి. నవ నవోన్మేష శీలికి, నభూతో న భవిష్య చరితునికి, నవ్య తెలుగు వనితా కవితా స్ఫూర్తికి, నటనే జీవితమై జీవితమే నటనై భాసించిన నవరత్నకి, నటరత్నకి వందనాలు వందనాలు. దళిత దుర్భర పీడిత తాడిత దయామయునికి, మూర్తీభవించిన శాంతమూర్తికి, ముదితల కన్నీరు తుడిచిన మద్యపాన నిషేధకర్తకి, ముదితల కన్నీరు తుడిచిన మద్యపాన నిషేధకర్తకి, మధ్యాహ్న భోజన పథక అన్నపూర్ణ పుంభావుకి, మధ్యాహ్న భోజన పథక అన్నపూర్ణ పుంభావుకి, రివ్వు రివ్వుమని దశ దిశలు తెలుగు పావుట ఎగురవేసి, రివ్వు రివ్వుమని దశ దిశలు తెలుగు బావుట ఎగురవేసి, తెలుగు వెలుగులు విరజిమ్మి తెలుగు తల్లికే తలమానికమైన తనయునికి, కళామ తల్లి కన్నబిడ్డకి వందనాలు వందనాలు. కళామ తల్లి కన్నబిడ్డకి వందనాలు వందనాలు. వనితల వరాల తండ్రికి వందనాలు. అన్నా అందుకో నా అక్షరమాల, అశేష ఆంధ్ర ప్రజకు అన్నవై. ఆ నుండి అం అహ వరకు వస్తుంది. అశేష ఆంధ్ర ప్రజకు అన్నవై, ఆరాధ్య దైవమై, ఇంటింటా ఇలవేల్పువై, ఈనాడు తొలి పలుకువై, ఇంటింటా ఇలవేల్పువై, ఈనాడు తొలి పలుకువై, ఉరకలు వేసిన ప్రతిభకే ప్రతీకవై, ఉరకలు వేసిన ప్రతిభకే ప్రతీకవై, ఊరూరా పేరిడిన నేతవైన నీకు రుణపడి ఉన్నారు మహిళలంతా. ఊరూరా పేరడిన నేతవైన నీకు రుణపడి ఉన్నారు మహిళలంతా. ఋతువులు మారినా మరువరింక, ఋతువులు మారినా మరువరింక, రూలు రూలన్న వాణ్ణి నీ రూ నీ నీతి రూలు పలికించి, రూలు రూలన్న వాణ్ణి నీ నీతి రూలు పలికించి వదులుతారింక. ఎవరడ్డు వచ్చినా ఏ నేత కాలిడినా, ఎవరడ్డు వచ్చినా ఏ నేత కాలిడినా, ఐకమత్యముతో నీ పలుకులే పలికి ఒక్కడు లేడు మా నేతకు సాటి. ఓటి తెలుగును ధీటు చేసిన ధీరుడంటూ, ఓటి తెలుగును ధీ ధీటు చేసిన ధీరుడంటూ, ఔరా ఔరౌరా అనునట్లు నీ ఔన్నత్యాన్ని చాటుతారింక ఔత్సాహికులు. ఔరా ఔరౌరా అనునట్లు నీ ఔన్నత్యాన్ని చాటుతారింక ఔత్సాహికులు. అందరినీ అలరించి అహాన్ని ఆవలికి నెట్టి ఆహా అనిపించుకున్నావు, అమరుడివై నిలిచి ఉన్నావు.
అం అహ వరకు అయిపోయింది. అభినవ రాముడివై, కొంటె కృష్ణుడివై, రారాజువై, నా సుయోధన పాత్రకు స్ఫూర్తివై, నా సుయోధన పాత్రకు స్ఫూర్తివై, కరుణలో కర్ణుడివై, వేద వేదాంగ పండిత రావణ బ్రహ్మవై, వేద వేదాంగ పండిత రావణ బ్రహ్మవై, నిలుచులే నీ పేరు నింగి నేలలున్నంత వరకు, నిలుచులే నీ పేరు నింగి నేలలున్నంత వరకు, నిజముగా నిజముగా నీకు ఇవి నా అశ్రు తర్పణాలు, ఇవే నా వందనాలు వందనాలు, నందమూరికి వందనాలు. బాగుందా? ఫార్వర్డ్ చేసుకోండి.